ఉన్నది వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధనబలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో లేదు మైండ్ ఎక్కువ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదే లేదు కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు ఆ దేశం ఆ డబ్బు పవర్ స్కిల్ ధైర్ కక్షన్ ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాగుంది శివ కొండరావుని ఒక శశివల్ కొరా అంటారు నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు ഈ സ്വാഗ് വാടാ ഡിസ്ട്രി ബസ് അതന്നെ